ఈ రోజున చాలామంది యేసు ప్రభు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టకుండా జీవిస్తున్నారు. యేసు ప్రభు సొంత రక్షకుడు అని అంగీకరించి యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభుని అంగీకరించి యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఆచారాలు విడిచిపెట్టలేదు చాలామంది. ఇంకా ఎదురు చూడటం మానలేదు చాలామంది. రోజులు చూడటం మానలేదు చాలామంది. మంచి రోజు, చెడ్డ రోజు, ఆ రోజు ఈ రోజు అని రోజులు చూడటం మానలేదు. మంగళవారాలు శుక్రవారాలు చూడటం మానలేదు. ఇంకా రోజులు చూడటం మానలేదు, వాటిని విడిచిపెట్టలేదు చాలామంది. అసలు దరిద్రం అక్కడే ఉంది. దేవునికి స్తోత్రం. అసలు దరిద్రం అక్కడే ఉంది. నువ్వు ఎప్పుడైతే ఈ రోజులు చూడటం మొదలు పెట్టావో ఏ రోజు నీకు ఆశీర్వాదకరంగా ఉండట్లేదు. Praise the Lord. చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇంకా విడిచిపెట్టలేదు అనుభవాలు. ముహూర్తాలు చూస్తున్నారు ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, హౌస్ ఓపెనింగ్లకి. ఆ పనికి మన తత్వం మానలేదు. యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టావని ప్రభు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. ఎంతమంది విడిచిపెట్టారు? ఎంతమంది ఆచారాన్ని విడిచిపెట్టారు? ఇంకా చెప్పాలి అనంటే నీ భక్తికి అభ్యంతరకరంగా ఉన్న ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి మనిషిని కూడా నువ్వు దేవుని కొరకు విడిచిపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం. నిన్ను అపవిత్రతలోనికి నడిపించి, భక్తిహీనతలోనికి నడిపించి, దేవునికి విరోధముగా మార్చే ఆ ఆ జనులను నువ్వు విడిచిపెట్టవలసిన అవసరం ఉంది, పక్కన పెట్టవలసిన అవసరం ఉంది. కానీ చాలామంది ఇంకా బంధువులు, లోక సంబంధులను, శరీర సంబంధులను ఇంకా చాలామంది విడిచిపెట్టలేదు. వారి మాటలు వినడం విడిచిపెట్టలేదు, వారి మాట ప్రకారం నడవటం విడిచిపెట్టలేదు, వారు చెప్పే ఆచారాలు, మనుషులు కల్పించిన వాటిని అనుసరించడం చాలామంది విడిచిపెట్టలేదు. ఈ రోజున ఏం విడిచిపెట్టావు దేవుని కొరకు? ఏం విడిచిపెట్టావు దేవుని కొరకు? డబ్బులు ఇవ్వాలంటే ఒక రోజు, తీసుకోవాలంటే ఒక రోజు, ఏదైనా చెయ్యాలి అని అంటే ఒక రోజు, ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే ఎవరైనా తుమ్మారు అని అంటే ఇంకా ఆగిపోవటమే. తుమ్ముకి భయపడి చస్తావు, దేవునికి భయపడితే బాగుపడతావు. దేవునికి స్తోత్రం. బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకు ఇవి? దేవుడు వద్దు, విడిచిపెట్టు, ఇది నాకు అసహ్యకరమైనది అని దేవుడు చెప్పినప్పుడు దాన్ని విడిచిపెట్టగలిగే అనుభవంలోనికి నువ్వు వస్తున్నావా? ఏం విడిచిపెట్టావు దేవుని కొరకు?